హాయ్ ఫ్రెండ్స్, నిన్న నిఖిల్ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్ట్ ఎంత వైరల్ అయిపోయిందంటే, ఇంకా అసలు నిఖిల్ కావ్య కలవరు,
ఇంకా బ్రేకప్ అయిపోయారు, ఇంకా వాళ్ళు ఒకరినొకరు అన్ఫాలో చేసుకుంటారు అలా ఇలా అని చెప్పి చాలా పెడుతున్నారు. యాక్చువల్ నిఖిల్ పెట్టిన పోస్ట్ ఏంటి, నన్ను వేరే ఒకరితో ట్యాగ్ చేయొద్దు, వేరే వాళ్ళతో కలిపి నన్ను ఫాలో అవ్వద్దు, నన్ను ఇండివిజువల్గానే చూడండి, ఇండివిజువల్గానే నన్ను ఫాలో అవ్వండి అట్లా పెట్టాడు. అంటే కావ్యతో నన్ను ట్యాగ్ చేయొద్దు, కావ్యాని నన్ను వీడియో తీసి చూడండి అట్లా ఏం పెట్టలే. అంటే పేరు అయితే మెన్షన్ చేయాలి, బట్ కావ్య అయితే పేరు మెన్షన్ చేసింది, అది తర్వాత వీడియోలో చెప్తాను. యాక్చువల్గా నాకు వచ్చిన మెసేజ్ని బట్టి నేను ఒకటి చెప్తున్నాను. నాకు వచ్చిన మెసేజ్ ఏంటంటే, కావ్య ఆల్రెడీ చెప్పింది నిఖిల్ ఎట్లాంటి వాడు ఫ్యూచర్లో తెలుస్తుంది అని చెప్పి స్టోరీ చెప్పినప్పుడు అని చెప్పింది, చెప్పి మెసేజ్ పెట్టారు నాకు. ఏం చెప్పింది అంటే తను మంచోడు కాదు అది ఇది అని చెప్పి చెప్పిందా. యాక్చువల్గా ఇప్పుడు నిఖిల్ పెట్టిన దానికి కావ్య అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయాలి. ఒకవేళ కావ్యనే అనుకుందాం, కావ్యాని తను నేను కావ్యాన్ని మర్చిపోతున్నాను, ఇంకా కావ్యాన్ని కలవను అట్లాంటిది ఏం పెట్టలేదు కదా. తను పెట్టింది ఏంటంటే నా పేరుతో ట్యాగ్ చేయొద్దు అని చెప్పి, ఎందుకంటే తను కూడా ఒక అమ్మాయి కాబట్టి తన పేరుతో ట్యాగ్ చేస్తే తనకు ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వస్తుందని చెప్పి అనుకోవచ్చు. లేకపోతే తను బయటకు వెళ్తుంటే నిఖిల్ ఎందుకు కలవట్లేదు, నిఖిల్ని కలవండి అట్లా తన్ని కొంచెం ఫోర్స్ చేస్తుండొచ్చు. దానివల్ల కొంచెం ఆ అమ్మాయికి ప్రైవసీ ఉండటం కోసం, ప్లస్ ఇది వచ్చేసి అంటే ఇట్లా లవ్ ఎమోషన్, ఇది వాళ్ళ పర్సనల్ విషయం. ఈ పర్సనల్ విషయాన్ని పబ్లిక్ చేసేసి ఎక్కడికి వెళ్ళినా కానీ దాని గురించి మాట్లాడుకుంటుంటే ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఉండొచ్చు. దాని గురించి మనం పర్సనల్గానే చూసుకుందాం అని అనుకోవచ్చు. అంతేగాని అసలు ఇంకా కావ్యాన్ని వదిలేశాడు, ఇంకా కావ్యతో కలిసి ఉండరు, వాళ్ళకి బ్రేకప్ అయిపోయింది, ఇట్లా చాలా రూమర్స్ వచ్చేస్తున్నాయి. అవేమీ నిఖిల్ పెట్టలేదు. ప్లస్ కావ్య కూడా మేము కలుస్తాను ఎప్పటికైనా నువ్వు నన్ను వచ్చి కలుస్తామని పెట్టింది, కానీ మాకు బ్రేకప్ అయిపోయింది, మేము అసలు ఇంకా కలవు అవి ఎవ్వరూ పెట్టలేదు. చెప్పింది మా పర్సనల్గా మాకే వదిలేయండి అని ఇండైరెక్ట్గా చెప్పినట్టు నిఖిల్ వచ్చేసి, అంటే ఎవరితోనూ నన్ను ట్యాగ్ చేయొద్దు, ఇండివిజువల్గా ఫాలో అవ్వండి, ఒకవేళ వర్క్ సంబంధించింది అయితే దానికి చూడండి, వర్క్ సంబంధించింది ఏది పెట్టినా నాకేం ప్రాబ్లం లేదని చెప్పి చెప్పాడు. సో ఇక్కడ క్లారిటీ ఏంటంటే వాళ్ళిద్దరు విడిపోతున్నట్టు కాదు పెట్టింది, వాళ్ళిద్దరు ఇండివిజువల్గా ఫాలో అవ్వండి, ఇండివిజువల్గా.